సందర్భంగా ప్రజా సంఘాల నాయకులని, ముఖ్యంగా వామపక్ష పార్టీలు C P M, C P I M L mass line party నాయకుల్ని, TUCI, పీడిఎస్యు, అదేవిధంగా జమాత్ ఇస్లాం తదితర సంఘాల నాయకుల్ని అక్రమంగా అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఇక్కడ నవీపేట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఈ అరెస్టుల్ని, ఈ అక్రమంగా చేసినటువంటి అరెస్టుల్ని మేము టీయూసీఐగా, అదేవిధంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు వస్తున్నప్పుడల్లా ప్రజా సంఘాల నాయకుల్ని అర్ధరాత్రులు అరెస్ట్ చేయడం పోలీసులకు రివాజుగా మారింది. ఇది పౌర హక్కుల్ని భగ్నం చేయడమే, ఇది మాకు రాజ్యాంగ హక్కుల్ని భగ్నం చేయడమే అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమిత్ షాకు సంబంధించిన పర్యటనకు సంబంధించి మేము ఎట్లాంటి నిరసనలు తెలియజేస్తామని కానీ, అదేవిధంగా మేము అడ్డుకుంటామని, ఆందోళన చేస్తామని కానీ ఎట్లాంటి ప్రకటనలు చేయలేదు. ఇట్లా అసంబద్ధంగా అర్ధరాత్రులు అరెస్టులు చేయడం ఇది చాలా అన్యాయమైంది. ముఖ్యంగా ఏదైనా సీరియస్ నేరాలు చేసిన వాళ్ళని ట్రీట్ చేసినట్టుగా ఇవాళ ఇళ్ళ మీద చొరబడి అరెస్టులు చేయడం ఇది పోలీసులకు పరపాటిగా మారింది. ఇట్లాంటి పద్ధతిని మానుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అమిత్ షా గారు పసుపు బోర్డుకు సంబంధించి ఇవాళ ఇప్పటికే మూడు సార్లు అది ప్రారంభోత్సవమైంది. ఒకసారి ఎంపీ గారు చేశారు, తర్వాత కేంద్ర వాళ్ళ బీజేపీ నాయకత్వం ఒకసారి వచ్చింది, తర్వాత మళ్ళీ అమిత్ షా గారు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. అదేవిధంగా వాళ్ళ డిఎస్ శ్రీనివాస్కి సంబంధించి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈయనేమో బీజేపీ నాయకుడు. వీళ్ళు ఎందుకు ప్రారంభోత్సవాలు చేస్తున్నారో, వీళ్ళ పర్సనల్ పనుల కోసం ఇవాళ మిగతా ప్రజా సంఘాల నాయకుల్ని అదేవిధంగా ప్రభ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఆయన వస్తున్నాడని చెప్పేసి జిల్లాలో మొత్తం నిజామాబాద్ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. తద్వారా అనేక రకాలుగా ఇవాళ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవన్నిటిని దృష్టి పెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ప్రజల కోసం పనిచేయాలి తప్ప వాళ్ళ కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో దీన్ని మేము సీరియస్గా ఖండిస్తూ ఉన్నాం.